రైతులందరికీ నమస్తే, నేను మీ సుమన్, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు జైకేసారం దగ్గరలో ఉన్న వెల్లంకి ఏరియాలో చౌటుప్పల్ మండల్, యాదాద్రి భువనగిరి జిల్లాలో సర్వే చేస్తున్నాం. వీళ్ళు పోయిన వారంలో 2 బోర్లు వేశారు. ఆ గుడిసె దగ్గర ఉన్న బోరు 360 వేశారు. అది ఫెయిల్ అయిందని చెప్పి మళ్ళీ ఇంకోటి వేసి జస్ట్ ఒక 10 మీటర్ల దూరంలో ఇంకోటి వేశారు. ఇక్కడ కూడా 350 ఫీట్లు వేశారు. కానీ ఒక్క చుక్క నీరు కూడా రాలేదు. ఎందుకు రీజన్ అంటే ఇదంతా మొత్తం ఏరియా అంటే నేను చేసిన జిఐఎస్ మ్యాప్ల ప్రకారం మొత్తం షీట్ రాక్ ఉన్నట్టుగా ఐడెంటిఫికేషన్ జరిగింది. అయితే అందులో 60 నుంచి 120 లోపు చిన్న చిన్న గ్యాప్లు ఉన్నాయి, కానీ వాటర్ అనేది ఎక్కువగా రాలేదు. అసలు వాటర్ రాలేదు, ఒక డ్రాప్ కూడా రాలేదు. ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు అతను ఒక లొకేటర్ పట్టుకొని తిరుగుతున్నాడు కదా, అతను కొబ్బరికాయతోని చెక్ చేస్తుంటాడు. సో సార్ నేను ఒకసారి లొకేటర్ పెట్టి చెక్ చేస్తా, ఉందా సార్ మీ దగ్గర అంటే ఉంది చూడండి అంటే ఆయన అనుభవంతో ఎక్కడైతే చాలా చాలా చోట్ల చేశాను, సక్సెస్ అయ్యింది, మరి మా చుట్టాల దాంట్లో ఎందుకు సక్సెస్ కాలేదు అని అడుగుతున్నాడు. సో జియాలజీ అనేది ఎక్కడ ఏముంటుందో తెలియదు. గ్రౌండ్ వాటర్ సోర్స్ అనేది చెప్పడం అంత ఈజీ అయిన విషయం అయితే కాదు. సో దానికోసమే కదా ఇలాంటి పాటలు పడి ఎక్కడ వాటర్ సోర్స్ ఉంది అని ఏ విధమైన లేయర్స్ భూమి లోపల ప్రవహిస్తున్నాయి, ఎంత లోపల ఫ్రాక్చర్స్, జాయింట్స్ ఉన్నవి ఆయన కొబ్బరికాయతో చెక్ చేసుకున్న ప్రతి పాయింట్ చెక్ చేస్తున్నాడు. అది తిరగట్లేదు సార్, నేను కొబ్బరికాయతో చూస్తా, మనకు సక్సెస్ కావాలి కదా సార్, అన్నీ 100% అయ్యేతాయి కానీ మరి ఎందుకైతే లేదు సార్, తిరగలేదు సార్ లొకేటర్ అంటాడు. అంటే సైన్స్ వేరు, నమ్మకాలు వేరు. అంటే ఇవన్నీ కొబ్బరికాయ అయినా ఈ లొకేటర్స్ అయినా ఏవైనా భూమి లోపల ఉన్న ఫ్రాక్చర్స్ని చూపిస్తాయో లేదో తెలియదు, కానీ భూమి లోపల అడుగు అడుగు అయితే తేడా ఉంటుంది. సో అక్కడ జిఐఎస్ మ్యాప్స్ ప్రకారం నేను చెక్ చేస్తున్నా. మ్యాప్స్ ప్రకారం చెక్ చేసినప్పుడు ఏ భూమి లోపల ప్యాటర్న్, డ్రైనేజ్ ప్యాటర్న్స్ ఉంటాయి, first order, second order, third order లాంటివి. మనం శాటిలైట్ ఇమేజెస్తోని ఎక్కడైతే మనం ఉన్నాయా, మరి ఇలా భూమి గుండా పోతున్నాయా లేవా. ఈ మధ్యకాలంలో 2-3 బోర్లు అలాగా వేయించా, శాటిలైట్ ఇమేజ్తో ఐడెంటిఫికేషన్ చేసి ఒక స్ట్రీమ్ ఏదైతే పోతుందో ఆ స్ట్రీమ్ని ఐడెంటిఫై చేస్తే ఎగ్జాక్ట్లీ దాని మీదనే జీపీఎస్ లొకేషన్ కనిపెట్టి డ్రిల్లింగ్ చేయించారు. 2 ఇంచుల వాటర్ పడ్డది. భువనగిరి జిల్లాలో ఒకటి, నల్గొండ జిల్లాలో ఒకటి. కాబట్టి అంటే ఇద్దరు కూడా కానిస్టేబుల్స్, వాళ్ళిద్దరు మనకు మంచి మిత్రులు అయ్యారు. సో ఈ 2 బోర్లు వేసారు. ఏదంటే అక్యూఫ్యూజ్ కదా, గ్రనైట్ అనేది అక్యూఫ్యూజ్. అక్యూఫ్యూజ్ అంటే అక్కడ పోరాసిటీ, పర్మబిలిటీ అనేవి ఉండదు కాబట్టి డ్రై వచ్చింది. అయితే కొబ్బరికాయతోని చేసేది సరే, వాళ్ళు ఏ పద్ధతులు చేసారు అనేది పక్కన పెడితే, మరి అక్కడ వాటర్ సోర్స్ ఉందా, అండర్ గ్రౌండ్ వాటర్ సోర్స్ అనేది రాళ్ళ సందుల మధ్యన ఫ్రాక్చర్స్, జాయింట్స్, లీనియామెంట్స్ అనేవి ఉంటాయి కాబట్టి అవన్నీ ఏం తెలియదు. గుడ్డిగా do or die వస్తుంది పోత పోతుంది అనే కాన్సెప్ట్ మీద ఎక్కువగా నమ్మకం సాగుతుంటుంది. చూడండి, 2 బోర్లు దుమ్మేరైనాయి.